Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
ఇప్పుడు congress పార్టీ ఇండియా కూటమి అధికారంలోకి వస్తే రామాలయం అయోధ్యపై బుల్డోజర్లు పంపిస్తారు, ఆడవాళ్ళ మంగళసూత్రాలను ముస్లింలకు తాకట్టు పెడతారని చెప్పేసి వాళ్ళు ఎన్నికల ప్రచారంలో ప్రచారం చేస్తున్నారు కదా.
ఇప్పుడు ఎంతమంది ఇన్ని సంవత్సరాల అధికారంలో ఉన్నాం, నేను తాళిని కట్టి నిలిపినం, భర్తలను బతికిచ్చినం, భార్యలను బతికిచ్చినం, మనుషులను బతికిచ్చినం, శాస్త్ర సాంకేతిక విప్లవాలు తెచ్చినాం, హరిత విప్లవం, క్షీర విప్లవం, పారిశ్రామిక విప్లవం, శాస్త్ర సాంకేతిక విప్లవాల ద్వారా తాళిబొట్టులు నిలిపినాం మేము. వీళ్ళేం చేశారు? అమ్ముతున్నాం, ఎయిర్ ఇండియా అమ్మేసినాం. ఏమైంది? అమ్మేస్తే ఏమైంది? భర్త రోడ్డున పడతాడు. ఇంత ఏమైంది? నాలుగు రోజుల తర్వాత మానసికంగా వాడు గుండెపోటుకో లేకుంటే ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతాడు. ఎవరు తా తాళిబొట్లు తెగ్గొట్టింది ఎవరు ఘనత? ఎన్ని ప్రభుత్వ రంగ సంస్థలు మూసి భర్తల చావులు కారణ కారణమై భార్యలు తా తాళిబొట్లు తెగగొట్టింది తెగ్గొట్టింది ఎవరు? ఇలా ఏడాదికి రెండు కోట్ల నిరు ఉద్యోగాలు ఇస్తానని చెప్పేసి ఇప్పటికీ ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల్లో ముప్పై లక్షల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. డైరెక్ట్ నేరుగా ప్రభుత్వ రంగ సంస్థల్లో పన్నెండు పదమూడు లక్షల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. మరి అవన్నీ భర్తీ చేయకుండా అవన్నీ నిజంగా చాలామంది నిరుద్యోగులు వివాహాలు చేసుకున్నారు. చేసుకొని ఇంకేముంది, నరేంద్ర మోడీ ప్రభుత్వం ఆ ఉద్యోగాలు భర్తీ చేస్తారనుకున్నారు. భర్తీ చేయకపోతాం చేయకపోవడం నిరుద్యోగులు మానసికంగా కృంగుబాటుకు పోయి ఆత్మహత్య చేసుకున్నారు. ఎంతమంది తాళిబొట్లు తెంచను? నిరుద్యోగుల భార్యల తాళిబొట్లు ఎంతమంది తెంచను నువ్వు? దీనికి సమాధానం చెప్పు అంటున్నా. congress పార్టీ లోక కళ్యాణం కోరుకుంటుంది, ఒక్కరి కళ్యాణం కోరుకోదు. congress పార్టీ, మళ్ళీ చెప్తున్నా, congress పార్టీ లోక కళ్యాణం కోరుకుంటుంది. ఇందులో అందరూ ఉంటారు, భిన్నత్వంలో ఏకత్వం ఉంటుంది. ఇందులో హిందువులు మాత్రమే బతకాలా, ముస్లింలు చచ్చిపోవాలా, ఆత్మహత్యలు చేసుకోవాలా, హిందువులు మాత్రమే బతకాలా, లేకపోతే క్రిస్టియన్లు చావాలా అని చావులు కోరుకోదు congress పార్టీ. అందరూ హాయిగా ఉండాలి, congress పార్టీ కూడా అందులో ఉండాలి, మంచిగా ఉండాలి, మంచిగా పాలించాలనుకునే కదా ఇందుకు చేసింది. ఇవాళ ఏం చేసినాం మేము? నలభై లక్షల కోట్లు అప్పు చేస్తే నరేంద్ర మోడీ మన మన మన్మోహన్ సింగ్ హయాం దాకా రెండు వేల నాలుగు వరకు అది కూడా ఎంత అభివృద్ధి చూపించినాం మేము. ఇలా దేశం ఇలా ఈ విధంగా ఉందంటే, ఇవాళ ప్రపంచ దేశాలతో అగ్రభాగాన ఉన్న అమెరికా, రష్యా, జపాన్ ఇట్లాంటి వాటితో పోటీ పడుతుందంటే కారణం మన్మోహన్ సింగ్, పివి నరసింహరావు లాంటి మేధావుల సంస్కరణలే కారణం కదా. నువ్వేం చేసినావు చెప్పు గోంగూర? ఏం చేసిండేనా? ఏమైనా చేసిండా? యుద్ధం చేయటం, లేకపోతే సర్జికల్ స్ట్రైక్లు అంటాం, మందిరం కట్టడం అంటాం, ఇవన్నీ చేసిండు. నలభై లక్షల కోట్ల అప్పున్న దేశాన్ని ఇలా నూట యాభై ఐదు లక్షల కోట్లకు అప్పు చేర్చింది. ఇదా నీ తెలివి? నువ్వు కనుక్కున్న ఆవిష్కరణ ఏది? ఎన్ని ఐఐటీలు కట్టినవు, ఎన్ని ఐఐఎంలు కట్టినవు, ఎక్కడ ఏం చేసినావు నువ్వు? ఎన్ని ఎంతమందికి ఉపాధికి ఇచ్చినావు? ఉపాధి ఆరు లక్షల మంది ఆరు లక్షల మంది ఉపాధి కోల్పోయారు నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత. ఆరు లక్షల మంది పై నేను చెప్పిన మాట కాదు, నిర్మలా సీతారామన్ గారు సాక్షాత్తు పార్లమెంట్లో ఎవరు ఎంపీ అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పారు. congress ఉపాధి పోగొట్ట పొడగొట్టదు, congress ఉపాధి కల్పిస్తుంది. పనికి ఆహార పథకం పెట్టింది, పేదలకు వంద రోజులు ఉపాధి కల్పించిన. నువ్వు కల్పిస్తావా?
నీ చేతనవుతుందా చెప్పు? ఇలా వ్యవసాయం ఈ విధంగా అభివృద్ధి చెందిందంటే హరిత విప్లవం అన్నాం, క్షీర విప్లవం అన్నాం, పారిశ్రామిక ఇన్ని పరిశ్రమలు రావడానికి కారణం ఎవరు? అరే నువ్వు ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేటీకరణ చేస్తున్నావు, అసలు భారత రాజ్యాంగంలో రిజర్వేషన్లు వద్దని చెప్పి కుట్ర బంతన్నావు, రాజ్యాంగాన్నే మార్చాలని చెప్పి కుట్రలు బంతన్నావు. అదే రాజ్యాంగాన్ని నేరుగా మారిస్తే, రిజర్వేషన్లు మారిస్తే ప్రమాదం, తిరగబడి తంతరు, ఎస్సీ ఎస్టీలు బీసీలు అందరూ కలిసి మైనార్టీలు అని చెప్పేసి భయపడి చాప కింద నీరు లెక్క ప్రభుత్వ రంగ సంస్థలను మూసేస్తే ఆ ప్రభుత్వ రంగ సంస్థల్లో రిజర్వేషన్లు ఉండవు, ఉద్యోగాలే ఉండవు కదా. ఎస్సీ లేడు, ఎస్టీ లేడు, బీసీ లేడు, ఎవడు లేడు, కాబట్టి దీన్ని ఎత్తేద్దాం ఫస్ట్ అని ప్రభుత్వ రంగ పెట్టుబడుల ఉపసంహరణ అంటే ఒక లక్ష డెబ్బై వేల కోట్లు ఉపసంహరించుకోవాలి ఆ పెట్టుబడులు అని చెప్పేసి ఈ విధంగా కుట్రలు చేసింది ఎవరు? రాజ్యాంగాన్ని మారుస్తుంది ఎవరు? మీరు, మీ సిద్ధాంతాలు ఇవన్నీ. రేపు ప్రజలు అందుకే పసిగట్టారు, మళ్ళీ మోడీ వస్తే మా పరిస్థితి మూతికి ముంత ముడ్డికి చీపురే. అంటే ఆ రోజు మనుధర్మశాస్త్రం వేలిన రోజులు ఎట్లుంది పరిస్థితి, మళ్ళీ రాజ్యాంగం పోయి మనుధర్మశాస్త్రం వస్తుంది అనే భయభ్రాంతుల్లో భారత పౌరులు ఉన్నారు. కాబట్టి వీళ్ళు అది తెలుసుకొని మళ్ళీ తప్పు సవరించుకోవడం కోసం ఎన్ని ప్రయత్నాలు చేసినా ప్రయోజనం లేదు. ఏదో నాలుగు వందలు వస్తాయి అంటున్నారు కానీ ఆడ వాస్తవంగా క్షేత్రస్థాయిలో అంతేం లేదు, అంత వాళ్ళు అనుకున్నట్టేం లేదు.
కానీ ప్రశాంత్ కిషోర్ అన్నాడు bjp కి మూడు వందల సీట్లు దాటుతాయని చెప్పేసి.
ఇక ప్రశాంత్ కిషోర్ ఫస్ట్ బీహార్లో పార్టీ పెట్టి ఆయనే గెలవలేదు. ఎక్కడ ఏదన్నా ఉంటే దాని గురించి అట్లా మాట్లాడి ఏదో బలం పెరిగేటట్టు చేస్తాడు ఆయన. అంటే ఓటర్ యొక్క మనసుని నాలుగు ఆలోచన విధానాన్ని మార్చే ప్రయత్నం. కానీ ప్రజలకు కూడా తెలియదు. ప్రశాంత్ కిషోర్ ఒక ఏదో ఒక దళారి, రాజకీయ దళారి, డబ్బులు ఇస్తే పని చేస్తాడు ఆయన. ఈ వ్యూహకర్తలు అందరూ కూడా దాదాపు అంతే ఉంటారు. ఉత్తగా పని చేయమని చెప్పమని చూద్దాం పార్టీకి. ఇప్పుడు మేము ఉన్నాం, ఏ జీతభత్యాలు లేకుండా పని చేసినాం, పని చేయమను ఉత్తగా ఒక రూపాయి లేకుండా పని చేయమను, నీ వ్యూహాలు చెప్పమను. ఇవన్నీ ఉద్దర మాటలు, ఉద్దర కూతలు. ప్రశాంత్ ఫస్ట్ ఆయన పార్టీ పెట్టిండు కదా, ఆ బీహార్లో ఎందుకు రాలేకపోతాడు మరి తెలివితో? ఆయన బీహార్లో రాజకీయ పార్టీ పెట్టి పాదయాత్ర కూడా చేసినట్టుండేదో, మరి ఎందుకు ఆయన ఎన్నికల్లో పోటీ చేయలేదు? ఆయన ప్రధానంగా bjp ఏజెంటు. bjp ఏజెంట్ ఏం చేస్తాడు? bjp లెక్కే మాట్లాడతాడు, bjp కి అనుకూలంగా మాట్లాడతాడు.
ఓకే, సో ఓవరాల్గా ఇటు bjp కి ఇండియాకు ఇండియా కూటమికి ఎన్ని సీట్లు వస్తాయని అనుకుంటున్నారు?
దాదాపు ఇండియా కూటమికి రెండు వందల డెబ్బై పైనే దాటితే ఇంకా మూడు దగ్గర దగ్గర మూడు వందలు కూడా రావచ్చు. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే సంఖ్య ఎంత ఉందో ఆ సంఖ్యకు దగ్గర దగ్గర వస్తుంది. congress పార్టీ దగ్గర దగ్గరగా రెండు వందల స్థానాలు వస్తాయి ఒంటరిగానే.
ఓకే
ఇండియా మిగతా స్థానాలు కలిపితే తప్పకుండా మాదే అధికారం అది.
ఓకే.